అందరికీ నమస్కారం. మాన్యంబులీయ సమర్థుడొక్కడు లేడు, మాన్యముల్ చెరప సమర్థులంతా. ఎండిన యూళ్ళ గోడెరిగింపడెవ్వడు, పండిన యూళ్లకు ప్రభువులంతా. ఇతడు పేదయటుంచు నెరిగింపడెవ్వడు, గలవారి సిరులెన్నగలరు చాలా. ధనయాలి చేష్టల తప్పెన్నడెవ్వడు, బెరకాంతరంకెన్న పెద్దలంతా. తేటగీతి. ఇట్టి దోషులకధికారమిచ్చినట్టి ప్రభుల తప్పులటంచును పలుకవలెను. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంటే మాన్యములు ఇవ్వడం అంటే భూములు. భూముల్ని ఇచ్చేవాడు ఎవరు ఉండరు, కానీ ఆ భూములు పాడు చేయడానికి మాత్రం అనేక మంది ఉంటారు. అలాగే పండిన ఊళ్ళకు ఎవ్వరూ కూడా తలపెట్టరు. అదే పండని ఊళ్ళకు మాత్రం అందరూ పెద్దలే, అందరూ ప్రభువులే. అదేవిధంగా పేదవాడికి ఎవరూ సహాయం చేయరు, కానీ ధనవంతులకి భాగ్యవంతులకి అందరూ సహాయాలు చేసేసేవాళ్ళే. అదేవిధంగా తన భార్య చెడ్డదైతే మాత్రం ఎవరు కూడా మాట్లాడరు, తన గురించి ఎవరు పట్టించుకోరు. అదే ఇతర స్త్రీల మీద మాత్రం తప్పులు చెప్పడానికి అందరూ సిద్ధంగా ఉంటారనమాట. అంటే ఇలాంటి వాటన్నిటికీ అధికారం ఇచ్చే తప్పు ఆ ప్రభువుది. ఇది ఈ పద్యం యొక్క భావం.